చంద్రకళ విరాట్ గదిలోనికి వచ్చి విరాట్ దగ్గరకు వెళ్ళి విరాట్కి అక్షింతలు ఇచ్చి, బావా తీసుకో బావా, నన్ను ఆశీర్వదించు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే కొంచెం అక్షింతలు తీసుకుంటాడు. ఎందుకు చంద్ర అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే, ఏంటి బావా అంత కొంచెం అక్షింతలు కాదు, చాలా ఎక్కువ తీసుకో, నువ్వు నన్ను ఎక్కువ ఆశీర్వదించాలి అని చెప్పి తన చేతులు నిండుగా వేసేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే, చంద్ర ఆగు, దేనికోసం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను బావా, దానికి నీ ఆశీర్వాదం కావాలి అందుకే అని చెప్పి ఆ అక్షింతలు తన చేతిలో వేసి తనైతే ఆ విరాట్ కాళ్ళ మీద పడి దండం పెడుతూ ఉంటుంది. దండం పెడుతూ ఉంటే విరాట్ అయితే ఇలా ఆశీర్వదించబోతూ ఉంటాడు. సరేలే, నీ బిజినెస్ చాలా బాగా రన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి విరాట్ అయితే చంద్రకళ మీద ఇలా అక్షింతలు వేయబోతూ ఉంటాడు. ఇక చంద్రకళ మీద అలా వేయబోతూ ఉంటే ఇంతలో అటుగా కామాక్షి, శృతి శ్యామలను తీసుకుని వస్తారు. ఇక శ్యామల ఎదురుగా నిలబడటంతో విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బావా అలా చూస్తూ ఉండిపోయావు, ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రకళ. ఇక అటుగా చూసేసరికి శ్యామల పిన్నిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రకళ. ఇక శ్యామల లోపలికి వచ్చి, నువ్వు ఈ గదిలోనికి ఎందుకు వచ్చావు, నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి శ్యామల చంద్రకళతో అంటుంది. దాంతో చంద్రకళ అయితే, నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నా భర్త ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను, అందులో తప్పేముంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే, లేదు నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయడానికి వీల్లేదు, నువ్వు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయకు, నువ్వు బిజినెస్ చేయడానికే వీల్లేదు, అయినా విరాట్ నిన్ను అస్సలు ఆశీర్వదించడు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ శ్యామల అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ, విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బిజినెస్ చేయడానికి వీల్లేదు అనేసరికి అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక చంద్రకళ బిజినెస్ చేయడానికి శ్యామలని విరాట్ ఒప్పించగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.